తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారులని కాంగ్రెస్ ప్రభుత్వం విస్మరించిందని చెప్పేసి ఇక్కడ సుందరయ్య విజ్ఞాన్ భవన్లో ఈరోజైతే ప్రెస్ మీట్ నిర్వహించారు, రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి తెలంగాణ క్రాంతిదళ్ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి ప్రృద్విరాజు గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రధానంగా ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రస్తావించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటన్నా?
సి అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉద్యమకారులను ఆదుకుంటాము, గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాము. గత కేసీఆర్ ప్రభుత్వంలో వాళ్ళకు అన్యాయం జరిగింది, మోసం జరిగింది, వాళ్ళకు గుర్తింపు లేకుండా చేసిండ్రు అని చెప్పి అనేది అయితే వీళ్ళు మేనిఫెస్టోలో పెట్టి ప్రభుత్వంలోకి రాకముందు ఏవైతే ప్రామిసెస్ చేసిండ్రో ఉద్యమకారులకు కావచ్చు, కుటుంబాలకు వంద రోజుల లోపల వాళ్ళను పన్నెండు వందల మంది మొత్తం అందరిని ఐడెంటిఫై చేసి వాళ్ళకు నౌకర్లు ఇస్తాము, వాళ్ళకు వైద్యం అందిస్తాము, వాళ్ళకు భూమి ఇల్లు కూడా ఇస్తాము, ఇవన్నీ చెప్పిండ్రు వాళ్ళకు. అవన్నీ ఏదైతే జీవో ప్రకారంగా ఏదైతే గతంలో రాని రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇస్తామని చెప్పని చెప్పిండ్రు. ఎందుకంటే పన్నెండు వందల మంది ఫిగర్ అని కేసీఆర్ చెప్పిండు, revanth కూడా చెప్పిండు, ఇది అసెంబ్లీ ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కూడా చెప్పిండు. కానీ ఐదు వందల అరవై డెబ్బై మందికే ఇచ్చిండ్రు, మిగతా వాళ్ళందరినీ మేము ఐడెంటిఫై చేస్తామని చెప్పి కాంగ్రెస్ చెప్పింది, revanth రెడ్డి చెప్పిండు, కాంగ్రెస్ హైకమాండ్ కూడా చెప్పింది. దాంతోపాటు ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు, వాళ్ళకు ఆరోగ్యపరమైనటువంటి అంశం కావచ్చు, ఇవన్నీ ఐడెంటిఫై చేసి ఇస్తామని చెప్పి చెప్పిండ్రు. ఇంకా చాలా చాలా పెట్టిరు వాళ్ళు మేనిఫెస్టోలో. సో అవన్నీ ఇప్పుడు వచ్చిన పద్దెనిమిది నెలల తర్వాత కూడా ఇప్పటిదాకా ఏ ఒక్కటి కూడా అమలు కాలేదనే దాని విషయంలో దాన్ని ఎట్లా ఒక కోఆర్డినేషన్ కమిటీ వేసుకొని దాన్ని ప్రభుత్వానికి ఎట్లా రిప్రజెంట్ చేయాలి ఏందనే దాని విషయంలోనే రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది.
అయితే ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మున్షీదాస్ కూడా మిమ్మల్ని సంప్రదించినట్లు తెలిసింది. దాంట్లో అంటే మున్షీదాస్ ఏం చెప్పారు? చెప్తే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం ఏమైనా చేశారా? మీరేమన్నా అధిష్టానాన్ని కలిసే ప్రయత్నం ఏమైనా చేశారా?
దీపాదాస్ మున్షి గారు వాస్తవం కూడా ఎలక్షన్స్ బిఫోర్ ఇంటికి వచ్చిండే. మా ఇంటికి వచ్చినప్పుడు దాదాపు ఒక ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ కూర్చున్న తరుణంలో నేను ఉద్యమకారులకు సంబంధించినటువంటి తర్వాత నేను చనిపోయినటువంటి కుటుంబాల చాలా డీటెయిల్స్ వాళ్ళకు మొత్తం ఎప్పుడెప్పుడు ఎవరెవరు చనిపోయారు ఏంది వాళ్ళ సూసైడ్ నోట్స్ అన్నీ కూడా తీసి తన ముంగడ పెట్టిన, తన కూడా చాలా చదివింది, చూసి ఆమె కూడా ఒకటేసారి మూవ్ అయింది. పోయి లేదు లేదు నేను ఇది సోనియా గాంధీతో మాట్లాడతా, మాట్లాడి నేను ఇమీడియట్గా దీన్ని ఒక మీటింగ్ అరేంజ్ చేస్తా, ఎలక్షన్స్ బిఫోర్ చేయగలుగుతామో లేదో తెలియదు కానీ ఎలక్షన్స్ అయిన తర్వాత మాత్రం పక్కా చేస్తాము, ఎలక్షన్స్ బిఫోర్ కూడా ట్రై చేద్దాం, ప్రయత్నం చేస్తామని చెప్పని కూడా చెప్పిండ్రు. చెప్పిన తర్వాత మళ్ళీ కాంటాక్ట్లకు వచ్చి కూడా అప్పుడు తరచూ మాట్లాడుతుండేది. అది కొంచెం వెనక ముందు అవుతున్నది, కొద్దిగా స్టేట్ లీడర్షిప్ నుంచి క్లియరెన్స్ వస్తలేదు అది అని. కానీ దాని తర్వాత మళ్ళా ఎప్పుడైతే ఎలక్షన్స్ అయిపోయి ప్రమాణ స్వీకారం అయ్యి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి revanth రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ నేను ఈ అంశాన్ని, ఎందుకంటే కొద్దిగా వంద రోజుల లోపల అన్నారు కాబట్టి, కానీ చాలామంది ఇంకా రానటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, గుర్తింపు లేనటువంటి వాళ్ళు కూడా, వాళ్ళ గౌరవ గౌరవించుకోవాలి, కాంగ్రెస్ ప్రామిస్ చేసింది కాబట్టి అని చెప్పని నేను తనను ఫాలో అప్ చేసిన చాలా సందర్భాలలో చేస్తే ఒకసారి ఆమె క్లియర్గా చెప్పింది, నేను ఫాలో అప్ చేస్తున్నా, ఢిల్లీ లీడర్షిప్తో కూడా మాట్లాడుతున్నా అని. తర్వాత ఆమె క్లియర్గా చెప్పింది ఏంటంటే, నేను I'm sorry, నేను మీ state C M is not interested in organizing a meeting అని చెప్పని అన్నది. వాళ్ళకి ఇచ్చే సిచ్యువేషన్స్ ఏమో అంటే బాధతో చెప్పింది, నేను ఓపెన్గా చెప్పొద్దు నేను యాక్చువల్, కానీ ఇక ఆమె చెప్పింది కాబట్టి ఇప్పుడు పబ్లిక్లో నేను మొన్ననే ఒక ఇంటర్వ్యూలో చెప్పిన ఇది ఇప్పుడు నేను రివీల్ చేసిన రివీల్ చేస్తున్నది ఏంటంటే ఆమె ఆమె చెప్పింది అందుకనే మీటింగ్ పెట్టలేకపోయింది. ఆమె ఆమె చాలా ఇంట్రెస్టెడ్ ఉండే, ఏ మాట కామాట దీపాదాస్ మున్షి చాలా ఇంట్రెస్టెడ్ ఉండే, ఆ కుటుంబాలతోని కలవాలి, వాళ్ళని సోనియా గాంధీ దగ్గర తీసుకుపోవాలి, ఇదంతా ఉండే, ఈ ప్రయత్నం అంతా ఉండే. నేను ఇది కూడా చెప్పిన, నేను లాస్ట్ వీళ్ళు జయరాం రమేష్ కమిటీ ఉన్నప్పుడు టూ థౌసండ్ ఫోర్టీన్లో మేనిఫెస్టో కమిటీ చైర్మన్ ఆయన ఉన్నప్పుడు కొప్పుల రాజు వీళ్ళిద్దరు వచ్చినప్పుడు రాణా ప్రతాప్ హాల్లో నూట ఎనభై ఎనిమిది మంది కుటుంబాలను నేను తీసుకొచ్చి మీటింగ్ పెట్టినప్పుడు నన్ను వి హనుమంతరావు సంప్రదించి కూర్చోబెట్టి కుటుంబాలతో ఆర్గనైజేషన్ దగ్గర ఉంది కదా, మీరు ఆ కుటుంబాలను తీసుకురా అంటే ఒకసారి అంటే నేను అన్నా, నేను మీ కుటుంబాలు తీసుకొస్తే తీసుకురావాలంటే మీరు మేనిఫెస్టోలో ఏం పెడతారు చెప్పండి అని. అప్పుడు వాళ్ళు కొన్ని డిమాండ్స్ మా చెప్పినవి పెట్టిరు, కానీ సరే అప్పుడు వాళ్ళ గవర్నమెంట్ రాలేదు, అయినా కానీ వాళ్ళు ఎక్కడ ఫైట్ చేయలేదు. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది కదా, వచ్చిన తర్వాత వీళ్ళు చెప్పిన ప్రామిసెస్ అయితే అమలు చేయాలి కదా. దాని గురించి నేను ఆమెకు ఆ ఫాలో అప్లో చెప్తేనే అరే అప్పుడు మాకు ఎట్లా గవర్నమెంట్ రాలేదు కదా, ఇప్పుడైతే మేము చేస్తాం ఇదంతా అని చెప్పి ప్రామిస్ చేసి మేనిఫెస్టోలో పెట్టారు కదా, వంద రోజుల లోపల ఐడెంటిఫై చేస్తామని చెప్పారు. మేము అమర స్తూపం కాడికి పోయి కూడా ఆ కుటుంబాలను కొంతమంది రానులను కూడా తీసుకొచ్చి మేము వాళ్ళను వాళ్ళతోని మాట్లాడిపించినాము. డిఫరెంట్ ఛానల్స్లో పోయినరు, చెప్పంపినాము కూడా. కొంతమంది కలెక్టర్స్ దగ్గరికి మళ్ళీ రీ రిప్రజెంటేషన్స్ కూడా ఇచ్చారు, అప్పుడు ఇచ్చినాయి కాక మళ్ళీ రిప్రజెంటేషన్స్ ఇచ్చిండ్రు. కలెక్టర్ ఆఫీస్లో చుట్టూ తిరిగి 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 చెప్పులు అరిగినాయి మళ్ళీ వాళ్ళవి. ఈ పద్దెనిమిది నెలల్లో కనీసం ఒక్కరికి కూడా పద్దెనిమిది మంది పక్కకు పెట్టిన నెలకు కూడా అయినా కానీ పద్దెనిమిది మంది ఐడెంటిఫై అవుతారు కదా. మరి వీళ్ళే చెప్పారు అసెంబ్లీలో పన్నెండు వందల మంది అని, మరి వాళ్ళని ఐడెంటిఫై చేసి ఇప్పటివరకు వాళ్ళ కనీసం ఆ కుటుంబాలకే అయ్యలే కదా. ఇంకా అమరులు చాలా దూరం, ఇక చాలా మంది ఏంటంటే వైద్యం అందక చాలా మంది చనిపోతున్నారు, విద్య అందక చాలా కుటుంబాలన్నీ చితికిపోయినాయి. అమరుల అమరుల కుటుంబాలతో పాటు ఉద్యమకారుల కుటుంబాలు కూడా చాలా టైం వేస్ట్ జరిగింది మూమెంట్లో. సుదీర్ఘంగా వాళ్ళు ఓన్లీ తెలంగాణ ఆకాంక్షతో తిరిగిరు కాబట్టి చాలా నష్టపోయినారు. ఆ కుటుంబాలను కూడా ఆదుకోవాలని చెప్పని అని ఉంది. కానీ ఈ కుటుంబాలకు సంబంధించినటువంటి చనిపోయిన కుటుంబాలకు సంబంధించినటువంటి మాత్రం ఈ ప్రభుత్వం ఇంట్రెస్ట్ లేదని చెప్పని వాళ్ళు చెప్పడం జరిగింది.
అయితే గతంలో కేసీఆర్ పాలనలో కూడా ఉద్యమకారులను విస్మరించింది, ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పాలనలో కూడా ఎలాంటి గౌరవం దక్కట్లేదంటారా మీ ఉద్దేశ ప్రకారం?
వరవారు దక్కలేదు, ఉన్నది మాట్లాడుకుందాం అబ్బా, దక్కుతలేదు.
అంటే రెండు వందల యాభై గజాలు ఇస్తాం ఉద్యమకారులకు అంటున్నారు, తర్వాత వారికి సంబంధించినటువంటి ఏదైనా గౌరవ వేతనం ఇస్తామని చెప్పేసి కొన్ని కొన్ని మీటింగ్లలో చెప్తున్నారుగా.
ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తామన్నారు, ఏది ఇరవై ఐదు వేల రూపాయలు నెలకి ఇస్తా అన్నారు, ఎంతమందికి ఇచ్చినా చూపియండి, ఒక ఇద్దరికి ఇచ్చినా చూపియండి, చెప్పమని చెప్పండి. పద్దెనిమిది నెలలు అయింది కదా, ఇంకెప్పుడు ఇస్తారు వీళ్ళు, ఎప్పుడు ఆదుకుంటారు వాళ్ళను? వైద్యం అందక చచ్చిపోతున్నారు వాళ్ళు. సో ఇవన్నీ ఏంటంటే ఉట్టి అధికారం రాకముందు బక్వాస్ మాటలు, ఇవన్నీ అబద్ధాల మాటలు మాట్లాడి అబద్ధాల పునాదుల మీద వాళ్ళ అధికారంలోకి వచ్చారు అంతనే.
అంటే ఉద్యమకారులు అనగానే ఒక విషయం గుర్తు చేసుకోవాలి, ఎందుకంటే మీరు ఒక ఉద్యమకారిని వాళ్ళ హస్బెండ్ లేని క్రమంలో వారికి కూడా ఒక జీవనోపాధి కలిగించడానికి మీ సొంత పైసా ఖర్చులతోటి పెట్టించారు, దానికి విమలక్క గారితో ఓపెనింగ్ చేయించేసాను. అంటే ఎందుకు మీకు వారిని చూడగానే ఆ విధంగా ఓపెనింగ్ చేపియాలి, వారికి జీవనోపాధి కలిగించాలనిపించింది?
అంటే నేను టూ థౌజండ్ త్రీ ఫోర్లో అసలు ఈ మూడు వందల అరవై తొమ్మిది మంది అరవై తొమ్మిది ఉద్యమంలో చనిపోయిందంటే వాళ్ళ డీటెయిల్స్ ఏంటిదని చెప్పని నేను వాళ్ళ మీద రీసెర్చ్ చేసిన టూ త్రీ ఇయర్స్, కానీ దొరకలేదు, ఆ పేర్లు దొరకలేదు. Just fifty three fifty four names దొరికినాయి. అసలు చరిత్రలో వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఏడ చచ్చిపోయారు, ఏంది వాళ్ళ కుటుంబాలు, అది ఎక్కడ ఎవరు రాసినోడే లేడబ్బా. మొత్తం కంప్లీట్ వాళ్ళ వాళ్ళ కానీ ఎక్కడ పోతే డేటా కూడా పోలీస్ స్టేషన్లలో కూడా రికార్డులు తలగబెట్టారు. సో అప్పుడు చూసినప్పుడు వాళ్ళ వాళ్ళ పేదరికం అదంతా చూసినప్పుడు కొందరు ఇళ్ళకి పోతేనైతే చాలా దూరం, పూటకుంటే పూటకు లేక ఇలా చాలా కుటుంబాలు చితికిపోయి ఉన్నాయి. కానీ వాళ్ళ త్యాగాల పునాదుల మీద ఎంపీలు అయినరు, ఎమ్మెల్యేలు అయినరు, ముఖ్యమంత్రులు అయినరు, చెన్నారెడ్డి అసంటోళ్ళు, వెంకటస్వామి అసంటోళ్ళు పెద్ద పెద్ద పదవులు పొందినారు. వాళ్ళు ఎంపీలు అయినప్పుడు వెంకటస్వామి ఇదే మూమెంట్లో కూడా అయింది. ఇటువంటి వాళ్ళు చాలా మంది అధికారంలోకి వచ్చినారు, కానీ ఆ కుటుంబాలను ఎవరిని కనీసం ఆదుకోలేదు. సో అప్పుడు చూసిన తర్వాత అరే ఇది ఇది తెలంగాణ గురించి, తెలంగాణ భవిష్యత్తు గురించి, తెలంగాణ తరాల గురించి, వాళ్ళ భవిష్యత్తును కాల్పులలో చనిపోయింది కదా, వాళ్ళ భవిష్యత్తు పనంగా పెట్టింది కదా, వాళ్ళ కనీసం గుర్తర బాధ్యత మన మీద నన్ను ఉంటుందనే ఉద్దేశంతో నా కుటుంబాలందరినీ ఐడెంటిఫై చేసి చాలా మంది అప్పటికొక పద్దెనిమిది మంది కుటుంబాలు ఏమో బతికి ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ ఇంట్లో అంటే తల్లి, తండ్రి, భార్య అటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళని ఠాగూర్ ఆడిటోరియం తీసుకొచ్చి, ఉస్మానియా ఠాగూర్ ఆడిటోరియం తీసుకొచ్చి టూ థౌజండ్ సెవెన్లో నాకు ఆ టూ ఇయర్స్ వర్క్ చేసుకుని టూ థౌజండ్ సెవెన్లో వాళ్ళని పిలుచుకొని ఇక్కడికి ఇక్కడ ఆ స్టేజ్ మీద కూర్చోబెట్టి ప్రొఫెసర్ భీమ్ సింగ్ అని ఇక్కడ నేషనల్ ప్యాంథర్స్ పార్టీ కశ్మీర్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టి వాళ్ళకు ఒక నెలకు ఒక వెయ్యి రూపాయలు పద్దెనిమిది కుటుంబాలకు అప్పుడు చిన్న చిన్న ఉడతా పడతగా నాకు తోచినంతగా నేను వాళ్ళకు చచ్చిపోయే వరకు ఇచ్చిన. ఎందుకంటే వాళ్ళకు ఆ చూసిన తర్వాత వైద్యం కూడా అందక అప్పుడు గవర్నమెంట్ పెన్షనే అరౌండ్ టూ హండ్రెడ్ కూడా ఉండనో లేదో ఏది రెగ్యులర్గా ఇచ్చేది. అటువంటి ఆ టైంలలో ఇవన్నీ చేసినాం కాబట్టి నాకు ఆ పెయిన్ పెయిన్ ఉంటుంది నాకు. మా మా నాన్న కూడా ఆ తెలంగాణ కాజ్ గురించి మొట్టమొదలు కలపాలే కలపొద్దన్నప్పుడు జరిగినటువంటి చర్చలో కాళోజీ నారాయణరావు ఇటువంటి వాళ్ళందరూ వాళ్ళు సమైక్యవాదులు సమైక్యవాదులు ఉన్నప్పుడు ఈవెన్ కొండా లక్ష్మణ్ బాపూజీ కూడా అప్పుడు సమైక్యవాదంగా ఉన్నప్పుడు నేను కలపొద్దని చెప్పి కొట్లాడింది కాబట్టి అప్పటి నుంచి మాకు నాకు అది వచ్చింది. అది మా ఫాదర్ నుంచి వచ్చింది కాబట్టి నేను ఆ కుటుంబాలకు ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో చేసిన కాబట్టి నాకు వాళ్ళ మీద ఉంది.
అయితే ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో జస్టిస్ చంద్రకుమార్ కూడా అటెండ్ అయినటువంటి పరిస్థితి. చ- చంద్రకుమార్ గారు ఏమంటున్నారంటే ఏ విధంగా ముందుకు తీసుకుపోదామని ఏమన్నా వ్యూహాత్మకంగా ప్లాన్ డిజైన్ చేయడం కానివ్వండి, ఏమైనా కమిషన్ వేద్దామని ఏమన్నా మీరేమైనా అంతర్గతంగా ఇంటర్నల్గా మాట్లాడుకున్నటువంటి ధోరణి ఏమన్నా ఉందా?
సో ఏదో ఒకటిగా కోఆర్డినేషన్ ఏదైనా చేసి గవర్నమెంట్తో మాట్లాడాలని చెప్పని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇది ప్రిలిమినరీ మీటింగ్, నేను ఫస్ట్ టైం అటెండ్ అయినా. చూద్దాం నెక్స్ట్ నెక్స్ట్ మీటింగ్స్లలో ఎట్లా దాన్ని రిజల్ట్ ఎట్లా వస్తుందో చూడాలి.
అయితే మీ- మీరు ఎప్పుడు మాట్లాడినా కూడా ఒక అంశం మీద కూలంకుషంగా మాట్లాడే స్వభావం కానీ మీ వాయిస్ తోటి అది వేరేలా పోర్ట్రేట్ అవుతుంది. దీనికి ఏమంటారు మరి మీరు?
అంటే వేరే లెక్క అంటే నాకు ఎట్లా అంటున్నారు నాకు తెలుస్తలేదు.
అంటే మీరు అంశాన్ని కూలంకుషంగా క్లుప్తంగా అర్థమయ్యే భాషలో చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఆ దాన్ని వేరేలా వే- కొంతమంది వేరేలా అర్థం చేసి వేరేలా అంటే రాంగ్గా అర్థం చేసుకుంటున్నారు. మరి దాన్ని వ్యక్తిగతంగా దూషిస్తున్నారు కాంగ్రెస్ పార్టీని అనే కోణంలో అర్థం చేసుకుంటున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఇంట్లోనే దూషించేది ఏమున్నదబ్బా, కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టింది వంద రోజుల లోపల చేస్తా అన్నది, చెయ్యి బై అని చెప్పని అడిగినాము. ఆ చేస్తే లేకుంటే నువ్వు వంద రోజులు అయిపోయింది, నువ్వు ఎన్నడు చేస్తారని ఆయన అని అడుగుతున్నాము. దానిలో తప్పే ఉన్నది, వాళ్ళు చెప్పినే కదా వాళ్ళ మేనిఫెస్టోది. ఇక అట్లా అడగకుండా ఉండాలంటే మేము నోట్లో ఏం బట్ట పెట్టుకొని కూర్చోవాలా? మేము ఏం చేయాలి, అడగాలి కదా. నువ్వు నువ్వు నీ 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 పార్టీ, నీ రాహుల్ గాంధీ, నీ ప్రియాంక గాంధీ, నీ సోనియా గాంధీ మీరే కదా. మీ కాంగ్రెస్ వాళ్ళు చంపితేనే కదా మూడు వందల అరవై తొమ్మిది మంది ఎవడు చచ్చ ఎవడు కాల్పులో చచ్చిపోయిండు. కాసు బ్రహ్మానంద రెడ్డి ఆడ విగ్రహం పెట్టుకొని ఉన్నారు, ఇంకా వాని విగ్రహం కూడా అతని విగ్రహం కూడా తీయలే ఇక్కడికి వెళ్ళి. సో ఇటువంటి ఇటువంటి ఇష్యూస్ ఉన్నప్పుడు చచ్చిపోతున్నారు ఇప్పటికి ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా చచ్చిపోతున్నారు.
అంటే కొంతమంది ఇప్పుడు ఈ మధ్య తీసేద్దామని అంటున్నారు.
ఇప్పటికీ కూడా ఉద్యమకారుల కుటుంబాలు ఇప్పటికీ కూడా పోలీసు దెబ్బలకు భరించలేక, ట్రీట్మెంట్ లేక చాలా మంది ఘోరమైన హీనమైన పరిస్థితులలో ఉన్నారు. వాళ్ళ తరఫుకెళ్ళి మాట్లాడాలా లేదా? ఒక సాకలేమో మనవానికి పరిస్థితి మొన్న మంచి లేకుంటే మాట్లాడినాము, మాట్లాడకుంటే ఎట్లా ఎవరు మాట్లాడతారు మరి? మేము మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు? తెలంగాణ మేము మా నా లెక్క చాలా మంది కొన్ని వందల వేల మంది కదా కొట్లాడితే కదా, వాళ్ళందరు ప్రజల ఆకాంక్షతో తీసుకొచ్చుకున్నాం కదా, వాళ్ళ వాయిస్గా మేము మాట్లాడుతున్నాం. వాళ్ళు ఎమ్మెల్యేలు అయి కూర్చొని మేము ఏదేదో చేస్తాము, మంత్రులు అయ్యి ముఖ్యమంత్రి అయి కూర్చున్నాక వాళ్ళు మర్చిపోయారు. కానీ మేమెందుకు మర్చిపోతాం? మా జనం, మా పోరాటాలు, మా ఆరాటం అంతా తెలంగాణ ఆరాటం కదా. సో దాని గురించి మేము బరాబర్ మాట్లాడతాం.
మరి ఉద్యమకారులలో కొంతమంది ఎందుకు మీలాగా లేరు?
ఎవరు ఏమని అనుకోని
మరి మీ కొంతమంది మోచేతి నీళ్ళు తాగా నీళ్ళు తాగే వాళ్ళు ఉన్నారు.
ఇక దానికి వాళ్ళని అడుగుర్రి. ఉంటారు, ప్రతి సమాజంలో ఉంటారు, అటో ఇటో ఉంటారు. కానీ మా నా నా జీవితాశయము ఇదే, తెలంగాణ బాగు గురించనే, తెలంగాణ ప్రజల బాగు బాగుండాలనే, ఆ చనిపోయిన అమరుల ఆశయాలను నెరవేర్చేటువంటి బాటలో నేను ప్రయాణం చేస్తున్నా. అది ఉంటుంది, అట్లనే ఉంటుంది.
అంటే కొంతమంది పదవి దక్కంగానే గొంతుక మూగబోతుంది అనే దానికి మీరు ఏం చెప్తారు చెప్పండి?
ఇక వాళ్ళ వాళ్ళ స్వభావం అటువంటిది, నేను ఏం చేయాలి? ఇక పోతున్నది అట్లా పోతున్నది, జనం కూడా అర్థం చేసుకుంటారు. అటువంటి వాళ్ళను ప్రజలు కూడా కొద్దిగా దూరం కొడితే మంచిది ఎప్పుడైనా కానీ. వాళ్ళు పోతున్నారు వాస్తవం కూడా చాలా మంది. అంటే ఎవరెవరికైతే నిజంగా తెలంగాణ మీద తెలంగాణ మీద ప్రేమ కనుక లేకున్నటువంటి వాళ్ళు ఉంటే మాత్రం ఈ ప్రాంత వెనుకబాటు తరానికి కావచ్చు, ఈ ప్రాంత ప్రజల ఆత్మగౌరవాన్ని రక్షించాలనేది కాకుండా వ్యక్తిగత స్వార్థాల గురించి ఏదైతే తిరిగి వ్యక్తిగతమైనటువంటి పదవులు పైసలు సంపాదించాలి, దీన్ని అడ్డం పెట్టుకుని ఒక మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు పోతారు. ఇప్పుడు చాలా మంది పోతున్నారు అట్లనే. ఇప్పుడు ఎందుకంటే ఒక దిక్కు మన కండ్ల ముంగట శవాల జాతర అవుతున్న తెలంగాణ, శవాల జాతర అవుతున్న అది చూసుకుంటూ కూడా వాళ్ళ పద పదవులు అనుభవిస్తున్నట్టే వాళ్ళ మానసిక స్థితి ఎట్లున్నది అనేది అర్థం చేసుకోవాలి, అంతే జనం అర్థం చేసుకోవాలి.
ఇది జనాల నుంచి ఉండేటువంటి క్వశ్చన్ అడుగుతున్నాం కానీ ఇది వ్యక్తిగతంగా మిమ్మల్ని అడిగే క్వశ్చన్ కాదు, నేను అడిగే క్వశ్చన్.
నేను కూడా నేను కూడా నేను కూడా జనానికి చెప్పడానికే చెప్తున్నా, నేను కాంగ్రెస్ పార్టీ తొత్తును కాదు, లేకపోతే ఏ రాజకీయ పార్టీ తొత్తును కాదు. ఎస్, నేను ప్రజల గురించి, నా నా జనం గురించి, తెలంగాణ జనం గురించి నేను క్షేత్రస్థాయిలో ఊరూరు ఊరూరులో మేము తిరిగిన, అట్లా నా లెక్క చాలా మంది తిరిగింది కదా, వాళ్ళ ఆకాంక్షలకు తగ్గట్టుగా నేను మాట్లాడుతున్నా అంతే తప్ప నేను కూడా అదే చెప్తున్నా కదా. కాంగ్రెస్ నేను వ్యక్తిగతంగా ఏం మాట్లాడుతున్నావు అబ్బా, మేము మేము ఏమంటున్నాము, మా మేము మీరు మీరు ప్రామిస్ చేసినా ఏమంటున్నాము. ఇప్పుడు నిన్న కాక మొన్న నిరుద్యోగుల గురించి మాట్లాడినాము, నువ్వు రెండు లక్షల ఉద్యోగాలని చెప్పినావు, నీ మేనిఫెస్టోలో పెట్టినావా లేదా? నీ రాహుల్ గాంధీ వచ్చి కూడా ఇక్కడ సెంట్రల్ లైబ్రరీలో కూర్చొని అందరితో విద్యార్థులతో ప్రామిస్ చేసిపోయింది కదా నిరుద్యోగులతోటి, నువ్వు అది అమలు చేయలేదని అమలు ఎందుకు చేస్తున్నావు అని మాట్లాడుతున్నాం కదా. దాంతో కాంగ్రెస్ పార్టీని తిడుతున్నావు అంటే ఇది మంచిగా ఉన్నది. తిట్టకూడదు ప్రజాస్వామ్యం. నువ్వు దేని గురించి నువ్వు అగ్రిమెంట్ జరిగింది ప్రజలకు నీ పార్టీకి మధ్యలో ఒక అగ్రిమెంట్, నీ మేనిఫెస్టో అంతే కదా. ఒప్పందం ఒప్పందం ప్రకారంగా నువ్వు ఉన్నావా? Breach of trust, violation of agreements అవునప్పుడు మా చెప్తాం కదా, బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ జరిగింది, నేను నమ్మినాము, నువ్వు వెనుకకు పోయినావు, పోయినావు వెనుక మేము అది మాట్లాడాల్సిన అవసరం ఉంది, మాట్లాడుతున్నాం, బరాబర్ మాట్లాడతాం. వాళ్ళు ఏమన్నా అనుకోని అరే ఇట్లా మాట్లాడతారు అట్లా మాట్లాడతారు అంటే బొచ్చడు మాట్లాడతారు. నేను మాట్లాడే అంశాల మీద అంశాలల్లా వాస్తవాలు ఉన్నాయా లేవా అనేది మాట్లాడండి.
ప్రృద్విరాజు ఏం మాట్లాడుతున్నాడో అంశాలలో అంశాలు నిజమైనవి ఉన్నాయా, మేము ఒక తప్పు చేసినామా ఏందనేది ఆ అంశం మీద చర్చ చేస్తే వేరే విషయం. అది కాంగ్రెస్ పార్టీ అయినా ఏ పార్టీ అయినా, బీజేపీ అయినా కావచ్చు, టీఆర్ఎస్ అయినా కావచ్చు. ఉత్తగా వ్యక్తిగతంగా నేను ఆయన చిన్న ఉన్నాడు, పొట్టోడు ఉన్నాడు, పొడుగోడు ఉన్నాడు అని మాట్లాడతలేను కదా. లేకపోతే లడ్డుగా అయిండు, బాగా బలిసిండు, ఇట్లా కాదు. దేనికి నువ్వు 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 చెప్పిన ప్రామిస్ నువ్వు వచ్చిన తర్వాత మొత్తం ఏంది ఎంక్వైరీస్ చేస్తాము, ఆ భూముల భూముల గురించి అని చెప్పి ఇష్యూస్ మాట్లాడినావు, వీళ్ళని రాగానే బొక్కల వారేస్తా అన్నావు, కారు సంగతి ఏంటిది నాయన, మనం బొక్కలు ఎందుకు వారేయలేదు, ఆ కార్ రేసుల సంగతి ఏందని చెప్పని అడిగి అడుగుతున్నాం. దానిలో తప్పే ఉన్నదల్లా. ఇటువంటి అన్ని ఆ అంశాల గురించి ఏమైనా చర్చ జరిగితే మాట్లాడచ్చు. ఏదో వేగ్గా క్రిటిసిజం చేస్తున్నారు, ఉట్టిగా ఏదో మాట్లాడుతున్నారు అంటే దానికి జవాబు లేదు. అది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మానసిక స్థితి ప్రాబ్లం ఉన్నదని చెప్పి చెప్పదలుచు.
అన్న ఒక విషయం చివరిగా అడిగేది ఏంటంటే, ప్రృద్విరాజు అనేట ఆయన సమాజ హితం కోసం ఉద్యమకారులకు పక్షాన నిలబడుతూ ఉండేటువంటి క్వశ్చనేజ్ చేస్తున్నట్టు మీకు మీలో మీకు కూడా కొంతమంది మిమ్మల్ని విమర్శించడం లేరని భావిస్తురా?
ఏమో నాకు తెలియదు, ఉండొచ్చా బా, సమాజం అన్నప్పుడు ఉంటుంది విమర్శ. కానీ విమర్శ విమర్శించినందుకు విమర్శించొద్దు ఎవరు. ఎప్పుడు నేనైనా నేనైనా ఎవరినైనా విమర్శించేటప్పుడు ఏదో కావాలని నీ రంగు నచ్చ నచ్చలేదు, నీ రూపు నచ్చలేదు, నీ హెయిర్ స్టైల్ నచ్చలేదు, నీ గడ్డం నచ్చలేదు అనేది కాదు కదా. దానికి పునాది ఏదైనా బేస్ ఉండాలి. ఆ బేస్ ఉండి క్రిటిసిజం చేస్తే చాలా welcome. Mistakes ఉంటే మేము కూడా సరి సరిదిద్దుకుంటాం. కానీ నేనంటున్నా, నేను అట్లా ఉండదు చెప్పమని చెప్పండి, ఎవరైనా చెప్పమని చెప్పండి. మేము గీ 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 వైఖరి గీ అంశం మీద నువ్వు ఇట్లా రాంగ్ చేస్తున్నావు చెప్పమని చెప్పండి. వాళ్ళు చెప్పినే కదా దీనిలో ఉన్నాయి. ఇప్పుడు ఏం అవుతుంది, ఇప్పుడు రెండు వేల తొమ్మిది నుంచి చనిపోయినటువంటి వాళ్ళు ఇప్పటిదాకా ఆ కుటుంబాలు చాలామంది నరకం అనుభవిస్తున్నారు. ఒక్కొక్కరు ఇళ్ళ పాష్ పనులు చేసుకుంటారు, కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు చిన్న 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 కార్ఖానాల్లో పని చేసుకుంటున్నారు. ఆ వృత్తి తప్పని అంటలేను, కానీ ఆ కుటుంబాలు తెలంగాణ విముక్తి కోసం కొట్లాడి చనిపోయినటువంటి కుటుంబాలు కాబట్టి వాళ్ళని ఆదుకోవాలని చెప్తున్నాం. ఇలా విద్యా వ్యవస్థ ఉన్నది, కార్పొరేట్ విద్యా వ్యవస్థ తెలంగాణ వచ్చిన తర్వాత ఉండొద్దని చెప్పి కొట్లాడినాం మనం. పాటలు కూడా వాడుకున్నాం మేమంతా. పట్నం అంతా కార్పొరేట్ కాలేజీలమయమైంది, ఫీజులు దండుకుంటారు వాళ్ళు మొత్తం ఇట్లా అని ఇదన్నీ మన పాటలు పాడుకుంటే తిరిగిన వాళ్ళు. అది వచ్చిన తర్వాత ఆ విద్యా వ్యవస్థలో మార్పు రావాలని కోరుకోవడం తప్పే ఉన్నది. అదే మాట్లాడుతున్నాం మేము. వైద్యం వైద్యం కూడా ఆంధ్రలో మొత్తం వచ్చి కార్పొరేట్గా హాస్పిటల్ పెట్టి సర్వనాశనం చేస్తున్నారు. ఇప్పుడు కూడా మారలే కాబట్టి ఆ మార్పు జరగాలని మాట్లాడుతున్నాం కదా. సో ఇటువంటి అంశాల మీద మాట్లాడితే ఎస్, నేను క్రిటిసిజం సేకు క్రిటిసిజం అయితే చేస్తలేం. అటువంటి ఉంటే you are welcome. లేదంటే మేము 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 చేసే దాంట్లో తప్పు ఉంటే చూపియండి, లేదంటే మీరైతే హండ్రెడ్ పర్సెంట్ మీరు తప్పులు చేస్తున్నామని చెప్తున్నాం అంతనే.
అయితే తెలంగాణ ఉద్యమకారులు చాలా సంఘాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్తున్నట్టు కోణం. దీన్ని ఎవరికి మేము అందుబాటులో ఉండలేక ఎంతమందితోటి ఎవరితోటి మాట్లాడాలనేది వాళ్ళకు కూడా ఒక క్లారిటీ లేని పరిస్థితి. ఈ ఉద్యమ సంఘాలు అన్నింటినీ కూడా ఒక తాటి మీద తెచ్చే ఏమన్నా కార్యక్రమం మీరు చేయదలుచుకున్నారా?
ఇదంతా తప్పించుకుంటందుకు అంతకుముందు చాలా మంది ఇళ్ళ కాడికి వచ్చారు, ఇప్పుడు మాట్లాడుతురా మరి? ఈ సంఘాలు గింగాలు ఎందుకు భయ్, నువ్వు చెప్పినవి ఉన్నాయి కదా. నువ్వు ఉద్య ఉద్యమంలో ఎవరెవరు జైల్లో ఎవరున్నారనేది నీ దగ్గర అఫీషియల్ రికార్డు ఉంటుంది. లేకపోతే అప్లికేషన్స్ కాల్ ఫర్ చేయమని చెప్పు. ఏ సంఘాలు ఎందుకు, కుటుంబాలు అయితే నీ దగ్గర లిస్ట్ ఉన్నది కదా, ఆ లిస్ట్ ప్రకారంగా వాళ్ళకైతే నువ్వు కుటుంబాలకైతే ప్రామిస్ చేసినావు చేయాల్సిందే, ఇవ్వాల్సిందే కదా. నువ్వు రెండు వందల యాభై గజాలు అన్నావు, ఇరవై ఐదు వేలు అన్నావు. సంఘాలతో నీకేం పని అబ్బా?
నువ్వు నువ్వు the list the, నీ గవర్నమెంట్ ప్రిపేర్ చేసి లిస్ట్ the, లేదా నువ్వు కమిటీ అయ్యి.
అంటే ప్రత్యేకంగా మీకు కూడా కొన్ని కొన్ని డిమాండ్స్ ఉంటాయి, కోరికలు ఉంటాయి.
అవును ఉంటాయి అబ్బా, నువ్వు కమిటీ అయ్యి ఒక కమిషన్ వేసి దాని ముంగట మీరు మీరందరూ అప్లికేషన్ ఫామ్ సీన్ అని చెప్పి అడిగినావా నువ్వు ఎక్కడన్నా? నువ్వు ఉట్టిగా సంఘాలు ఏందో బొచ్చడి సంఘాలు, సంఘాలు ఎవరండి డిసైడ్ చేసేందుకు? వంద సంఘాలు ఉంటాయి, వంద సంఘాలు వచ్చి మాట్లా మాట్లాడతారు, రిప్రజెంటేషన్స్ ఉంటాయి, తీసుకో. చాలా మంది తిరిగిరు, మరి ఊరూర్లో జెండాలు పట్టి తిరిగిర్రు. ఈయనకు సోయలేదు కదా, ఈ ముఖ్యమంత్రి ఎన్నడు తిరిగిండు తెలంగాణ అన్నోడు కాదు కదా, ఆయనకు ఆయనకి ఏం ఎరుకుంటుంది? సో ఈ సంఘాలంటే ఎవరు? కొంతమంది వీళ్ళని తీసుకొని పోయి అందులో ఆయన ఆయన దాంట్లో వేసి ఓ పదవి ఒక ఇదో ఇచ్చి ఇయ్యగానే కొంతమంది కూర్చుంటారు. వాళ్ళే కూడా సర్వం కాదు కదా, వాళ్ళే మొత్తం తెలంగాణ గురించి తిరిగిన వాళ్ళు కాదు కదా. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క స్టోరీ స్టోరీ ఉన్నది, తీయాలి వాళ్ళందరికీ తవ్వాలి. గవర్నమెంట్ పెద్ద మె మెకానిజం ఉంటుంది కదా, దానికి నీకు ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు సపరేట్ కమిటీ వేసి వాళ్ళని అప్లికేషన్స్ కాల్ ఫార్ చేసి వాళ్ళు అప్లై చేసినటువంటి వాళ్ళు నిజంగా జెన్యూనా కాదా అని చెప్పి నువ్వు ఎంక్వైరీ చేయాలి. అది గవర్నమెంట్ బాధ్యత కదా.
అయితే ఈ రోజు రౌండ్ టేబుల్ సమావేశము ప్రభుత్వం దృష్టికి పోగున్నట్లయితే రానున్న రోజుల్లో మీరు ఎలాంటి కార్యాచరణ చేద్దాం అనుకుంటున్నారు? అంటే ఢిల్లీ వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా?
ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా మాట్లాడుతూ ఉన్నారు. అది రేపు అంతా ఒక ఒక నిర్మాణాత్మకంగా జరిగిన తర్వాత భవిష్యత్ కార్యాచరణ ఏముంటుంది ఏందనేది డిసైడ్ అవుతుంది.
రైట్, thank you అన్న. ఇది ప- పృథ్వీరాజ్ అన్న గారి మాటల్లో విన్నాము. ఎందుకంటే రానున్న రోజుల్లో కూడా తెలంగాణ ఉద్యమకారుల పక్షాన నిలబడుతూ అనుక్షణం పోరాడుతూనే ఉంటామని చెప్పేసి చెప్తున్న మాటలు. మరిన్ని అప్డేట్ కోసం చూస్తున్నటువంటి కైజర్ న్యూస్ కెమెరామెన్ అరుణ్తో నేను మీ గంగాధర్. నమస్తే.